ట్రైలర్ ఈవెంట్కి ఇంత ఎమోషన్ కనబడటం ఇదంతా ఓవర్గా అనిపించవచ్చు, బట్ it's a journey. తర్వాత మాట్లాడతా,
It's not over, man. Emotions are real.
తర్వాత మాట్లాడతారా
Emotions are real. Love it, love it.
Sir?
Not over at all. Emotions are real. ఆ మాత్రం ఎమోషన్ ఉంటేనే అన్ని లక్షల కోట్ల మందికి ఎమోషన్ అందుతుంది.
రావట్లేదు,
ఎస్,
ఏం లేదు సార్, సారీ సార్, ఇది పిఆర్ స్టంట్ కాదు.
టిఆర్ స్టంట్ ఇది. ఈ ఐస్ నుంచి వచ్చే టిఆర్.
Thanks రా, thank you for me దా. సో సార్, బేసికలీ నేనంటే చాలా చిన్న చూపు ఉంది అందరికీ, it's okay.
ఏ ఇంత పొడుగున్నావు ఏడా బ్రో, చిన్న చూపు పాసిబులే కాదు.
నాకు అర్థం కావట్లేదు, టైం వేస్ట్ అయిపోతుంది గీత.
ఏం పర్వాలేదు, ఇదే బాగుంది.
ఏం లేదు, ఏం లేదు, టైం వేస్ట్ కాదు, ఇది మీ టైమే. So take your own time, complete this, no worries.
Self expression పలు రకాలు, కొన్నిసార్లు డైలాగ్లా వస్తుంది, కొన్నిసార్లు ఆనంద్ బాష్పాలు, ఆనంద్ బిపాష బాష్పాల్లా వస్తాయి. So that's Nandu by the way, నేను నందుతో పనిచేసిన 8 ఇయర్స్లో ఫస్ట్ టైం కంట్రోల్ కాకుండా ఏడ్చేది ఇదే. నేను పాపం ఎన్నోసార్లు ఇలా ఏడ్చి తను ఇబ్బంది పెట్టాను. తను మాత్రం ఈ స్టేజ్ మీద finally he's breaking down. I want you to acknowledge it. అస్సలు బ్రేక్ డౌన్ కాడు, ఎంత కఠిన పరిస్థితుల్లో కూడా అట్లనే ఎమోషన్ హోల్డ్ పెట్టుకొని కసితో పనిచేస్తుంటాడు.
Yeah, ఇంకా మీ వల్ల ఇంకా ఎక్కువ ఏడ్చేటట్టున్నారు ఆయన, ఇచ్చేయండి మైక్.
But
మొన్న రాత్రే అయింది మా ఇద్దరికి పెద్ద గొడవ.
I love you, I love you అట్లా కూడా చెప్పుకుంటారు అంటున్నా.
సో సారీ, ఏం లేదు సార్, ఇదంతా ఎందుకంటే చాలా ఇయర్స్గా మీరు మొన్న ఏదో పాడ్కాస్ట్ చేస్తుంటే వాళ్ళు చెప్పారు, మీరు వచ్చి 19 ఇయర్స్ అవుతుంది అని ఇండస్ట్రీకి.
Okay, so I understand. I think కొన్నిసార్లు కొన్ని కొన్ని ఎక్స్ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, because అది తెలుస్తూ ఉంటుంది. I know actor struggle మనం చూస్తూ ఉంటాం.